అందరికీ నమస్కారం సోదరులారా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే కూటమి ప్రభుత్వం, టీడీపీ, జేఎస్పీ, బీజేపీ ప్రభుత్వం నిరాశ నిస్పృహలకు గురి అవుతున్నది అని క్లియర్గా అర్థమైపోతున్నది. ఎందుకంటే ఈరోజు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండి అధికారం పూర్తిగా వారి చేతిలో పెట్టుకుని కూడా ఈరోజు ప్రభుత్వం వైఫల్యం చెందిందంటే ప్రజలు పడే బాధలే దానికి తార్కాణం. ఈరోజు మంత్రులు ఇస్తున్న స్టేట్మెంట్లు చూస్తుంటే నవ్వు వస్తుంది. నిన్న ఒక మంత్రి అంటున్నాడు, త్వరలోనే వైసీపీ ఖాళీ అయిపోతుంది, మాదే రాజ్యం అని. అయ్యా మంత్రి గారు, మిమ్మల్ని గెలాలి, మీరు గెలవాలంటే మీకోసం వంద వెయ్యి మంది కష్టపడాలి. మీకోసం చంద్రబాబు నాయుడు గారు వంద మంది మంత్రి ఎమ్మెల్యేలు, అర్హత కలిగినటువంటి నాయకులు మీకోసం కృషి చేసి కష్టపడితే కానీ మీ ఒక్కరు ఎమ్మెల్యేగా గెలవలేరు. జగన్మోహన్ రెడ్డి అలా కాదు, ఒంటి చేత్తో నూట యాభై ఒక్క నూట యాభై మంది ఎమ్మెల్యే గెలిపించిన సత్తా ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీలాంటి తాటాకు చెప్పుళ్లకు బెదిరే వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. YSRCP కార్యకర్తలు, YSRCP నాయకులు మీరు చెప్తే ఖాళీ అయిపోవడము, మీరు చెప్తే నిండుకోవడము, ఇట్లా జరిగేటట్టయితే మీరు ఈ పాటి సీఎం అయిపోయి ఉండేవారు మంత్రి గారు. మీరు ఎంతో, మీ పరిస్థితి ఏంది, మీ శక్తి ఏంటో మీరే అర్థం మీ మీకే తెలియదు. అనవసరంగా ఈరోజు గోక్కుంటున్నారు YSRCP పార్టీతో మీరు. రాబోయే అధికారం అది జమిలి ఎన్నికల కాదా, తర్వాత ఎన్నికల, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల అనేది పక్కన పెట్టేస్తే రాబోయే ప్రభుత్వం YSRCP ప్రభుత్వము, కాబోయే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని కరెక్ట్గా తేట తెల్లమైపోయింది. నేను ఈ రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాను ఎక్స్లో కానీ విశ్లేష ఎవరైతే విశ్లేషణ చేశారో రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పండితులు, వాళ్ళందరి విశ్లేషణ తర్వాత చూసిన తర్వాత, జరిగిన పరిణామాలు చూసిన తర్వాత ఈ ఆరు నెలల్లో టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలము చెందింది అనే నిర్ధారణకు వచ్చేశారు. ప్రజలు నిరాశ నిస్పృహలతో కుట్ట కొట్టుమిట్టాడుతున్నారు. అయ్యో తప్పైపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాకు ఇన్ని కష్టాలు వచ్చేవి కావు అని ఒక పైక విద్యార్థులు, ఒకవైపు విద్యార్థుల తల్లిదండ్రులు, ఒకవైపు రైతులు, ఒకవైపు రైతు కూలీలు, ఒకవైపు రైతు కౌలు రైతులు, ఇంతమంది ఈరోజు బాధపడుతున్నారు అంటే ఒక్కసారి అర్థం చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. కేవలం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ముస్లింలపై, ఎస్సీలపై, ఎస్టీలపై, ఓబీసీలపై చేస్తున్న దౌర్జన్యాలు, చేస్తున్న దురాక్రమణలు చూస్తుంటే బాధ కలుగుతుంది. ఎవరికి ఏం చెప్పుకోలేక బాధపడుతున్నారు జనాలు. ఇన్ని మీ దురాఘాతలు ఎల్లప్పుడూ ఇలా ఇలాగే చాగవు. అరాచకాలకు అరాచకాలకి బ్రాండ్ అయిపోయారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటేనే ప్రజలు భయపడుతున్నారు. ఈ మీ కూటమి పాలనలో ఈ ఆరు నెలల్లోనే దాదాపు రెండు వందల ముప్పై తొమ్మిది హత్యలు జరిగాయి. దాదాపుగా ఎనిమిది వందల హత్య ప్రయత్నాలు జరిగాయి, ఎన్నో రేపులు జరిగాయి. అంటే అయినా కూడా మీకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఉదయం లేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడము, జగన్ జగన్మోహన్ రెడ్డి గారిపై నిందలు వేయడము, ఈ విధంగా చేయడము, జగన్ రెడ్డి అన్న అంతా మోసం చేశారు, ఏ విధంగా మోసం చేశారు, ఇది తప్ప మీ దగ్గర ఎటువంటి రోడ్ మ్యాప్ లేదు అనేది తేట తెల్లమైంది. నిన్న ఒక విశ్లేషకుడు పెట్టారు ఎక్స్లో, చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు అభిమాని అంటే అతను మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి అభిమాని ఆ విశ్లేషకుడు పూర్తిగా ఫెయిల్ అయిపోయారు చంద్రబాబు నాయుడు ఈ ఆరు నెలల పరిపాలనని. ఇంకా అర్థం చేసుకోండి, రైతులు పడే బాధలు చూస్తూ ఉంటే చెప్పుకునే దానికి వీలు లేకుండా పోయింది. మీరు ఏదో రోడ్లు వేసేసాము, అదే చేసాము, గుంతలు పూర్తి చేసాము, అన్నీ అబద్ధాలే. కేవలం ఒక మద్యం తప్ప ఏరులై పారుతుంది. అది ఓ టీడీపీ కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు ఏడుస్తున్నారు. వాళ్ళు పడే బాధలు వర్ణనాతీతం. దయచేసి ఇకనైనా ప్రజల కోసం సేవ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు, మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారిపై విమర్శలు చేసే బదులు మీరు ప్రజ మీ యొక్క దృష్టి అంతా పరిపాలన పైన పెడుతుంటే పెడితే బాగుంటుందని అందరం విన్నవించుకుంటున్నాం. దయచేసి ఈ హత్యలు, ఈ దోపిడీలు, స్థలాల ఆక్రమణ నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను కాపాడాలని వేడుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై ఆదాల.